హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijaya Media. ఇప్పుడే అందిన వార్త, అకౌంట్లో నెలకు 15,000 అర్హత ఉన్న వాళ్ళందరికీ రాష్ట్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడం కోసం నేను వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని వీడియోస్ చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు శుభవార్తను వినిపించారు. పింఛన్లు పెంచి ఇస్తామని ఎన్నికల ప్రచారంలో హామీ ఇచ్చిన మేరకు వాటిని పెంచి పంపిణీకి సిద్ధం చేశారు. అర్హత కలిగిన వారికి ఎన్టీఆర్ భరోసా పథకం కింద కొత్త పింఛన్లు అందిస్తోంది. దీనికి సంబంధించిన కీలకమైన జీవో జారీ అయింది. వీటి ప్రకారం కేటగిరీల వారీగా ఎవరికెవరికి ఎంతెంత పెన్షన్ లభిస్తుందో తెలుసుకుందాం. సీనియర్ సిటిజన్లకు, వితంతువులకు, ఫిషర్మెన్, ఒంటరి మహిళ, ట్రెడిషనల్ క్లోబర్స్, ట్రాన్స్జెండర్స్, ఏఆర్టీ, డప్పు ఆర్టిస్ట్, టోపీ డప్పర్స్, చేతి వృత్తుల వారికి గతంలో నెలకు 3,000 వచ్చేవి. వీటిని 1,000 రూపాయలు పెంచి 4,000 అందిస్తున్నారు. ఏప్రిల్ నుంచి పెంపు వర్తిస్తుందని చెప్పడంతో నెలకు 1,000 చొప్పున 3 నెలలకు 3,000 కలిపి జూలై 1వ తేదీన వీరికి మొత్తం 7,000 అందుతోంది. వికలాంగులు, మల్టీఫార్మిటీ, లెప్రసీ వారికి గతంలో 3,000 పింఛను రాగా కొత్త ప్రభుత్వం 6,000 ఇవ్వబోతోంది. వీరికి రెట్టింపు అయ్యాయి. ఫుల్లీ డిసేబుల్డ్ పర్సన్స్కు నెలకు 15,000 వస్తుంది. పక్షవాతం వచ్చి మంచంపై లేదంటే చక్రాల కుర్చీకి పరిమితమైన వారికి నెలకు 15,000 పింఛన్ లభిస్తుంది. మస్కులర్ డిస్ట్రోఫీ కేసులు, ప్రమాద బాధితులకు ఇక నుంచి 15,000 పెన్షన్ వస్తుంది. గతంలో వీరికి 5,000 మాత్రమే వచ్చేది. క్రోనిక్ డిసీజెస్ ఉన్నవారికి 10,000, కిడ్నీ, లివర్, హార్ట్ ట్రాన్స్ప్లాంట్ జరిగిన వారికి 10,000 ఇచ్చేవారు రానుంది. డయాలసిస్ చేసుకునే వారికి నెలకు 10,000 వస్తుంది. సో మరిన్ని ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.